ప్రాణం పోయినా సరే మేషరాశి వారు ఈ రెండు తప్పులు చేయకండి, లేకుంటే ఈశ్వరుడి కోపానికి గురవుతారు. మేషరాశి వారు ఏ తప్పులు చేయకూడదో అదేవిధంగా వీరి యొక్క ఫలితాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి అనేది రాశి చక్రంలోని మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ముందుగా మేషరాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే 10వ ఇంటి అధిపతి శని 11వ ఇంట్లో ఉంచబడినందువలన కెరియర్ క్రమక్రమంగా పురోగతి చెందుతుంది. లాభాలు కూడా అధిక మొత్తంలో చూడబోతున్నారు. కెరియర్ స్థితిలో అనుకున్న అభివృద్ధి రాబోతుంది. అవకాశాలు రాబోతున్నాయి. మీకు వచ్చిన అవకాశాల్లో మీరు చాలా సంతృప్తి పడతారు. ప్రమోషన్ అవకాశాలు మరియు కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. ఇది మేషరాశి స్థానికులకు మరింత విజయవంతం కావడానికి ఉపయోగపడుతుంది. మరి ఆర్థిక స్థితి ఎలా ఉండబోతుంది అనేది ఈ రాశివారు డబ్బు అనేది అధికంగా సంపాదించబోతున్నారు. దీని కారణంగా చంద్రుణ్ణి రాశికి సంబంధించిన బృహస్పతి మొదటి ఇంటిలో ఉండడం వలన ఖర్చులు అనేవి వీరికి ఎక్కువగానే ఉన్నాయి. కానీ ఇక్కడ డబ్బు అనేది బాగానే సంపాదించబోతున్నారు. లాభాలు అనేవి కూడా బాగానే కనిపిస్తున్నాయి. కానీ మేషరాశి వారు ఎక్కువ డబ్బు వృధా చేస్తూ ఉంటారు. అంటే అనవసరపు ఖర్చులు అనేవి ఈ రాశి వారు ఎక్కువగా చేస్తూ ఉంటారు. కాబట్టి ఖర్చుల విషయంలో తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. లేకుంటే రాబోయే రోజుల్లో కూడా మీకు డబ్బు ఎంత వచ్చినా చేతిలో నిలబడదు. జాగ్రత్త తీసుకోండి. విద్యా జీవితంలో రాబోయేటువంటి మార్పులు చూసినట్లయితే విద్యా జీవితంలో అవకాశాలు అనేవి దండిగా ఉండనున్నాయి. మీరు కొన్ని విశేషమైన మార్పులు చూడబోతున్నారు. చదువు ప్రకారం మీరు శ్రద్ధ చూపించినట్లయితే కనుక విజయాలను సొంతం చేసుకోవడానికి ఇది సరైన సమయంగానే చెప్పుకోవచ్చు. పురోగతి లభించబోతుంది. చదువులో బాగా దృష్టి పెడితే మాత్రమే ఎదగడానికి ఇది చాలా వరకు కూడా మీకు సహాయపడుతుంది. అదేవిధంగా నిజానికి మేషరాశి వారు కొన్ని విషయాల్లో ఒడిదుడుకు చూపిస్తూ ఉంటారు. అలాంటి విషయాల్లో కూడా చాలా జాగ్రత్త అనేది వహించాల్సి ఉంటుంది.
లేకుంటే మీకు మీరుగానే చాలా సమస్యలను ఎదుర్కొంటారు. ఇక కుటుంబ జీవిత ప్రకారం ఏ విధమైన ఫలితాలు గోచరిస్తున్నాయో అనేది చూసుకున్నట్లయితే బృహస్పతి చంద్రుని రాశికి సంబంధించిన మొదటి ఇంట్లో ఉంటాడు. కాబట్టి మేషరాశి స్థానికులు కుటుంబ జీవితంలో పెద్ద ప్రోత్సాహకరంగా ఉండకపోవచ్చు. బృహస్పతి యొక్కపై కదలిక కారణంగా మీ కుటుంబం మరియు సంబంధంలో గందరగోళాలు ఎదుర్కోవచ్చు. దృష్టి రాహు 12వ ఇంటిని ఆక్రమించడం వల్ల ఆటంకాలు ఏర్పడతాయి. కాబట్టి అహంకారం తగ్గించుకుని కుటుంబంతో మాట్లాడడం మంచిది. వారితో ఆనందంగా ఉండడానికే ప్రయత్నం చేయండి. కుటుంబాన్ని దూరంగా పెట్టొద్దు. దీని కారణంగా అవమానాలు, అపార్థాలు ఎదుర్కోవాల్సిన అవకాశాలు ఉంటుంది. ఇరుగు పొరుగు వారు మిమ్మల్ని విమర్శించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్త తీసుకోండి. ప్రేమ జీవిత ప్రకారం చూసుకున్నట్లయితే ప్రేమ మరియు వివాహం చాలా అనుకూలంగా ఉండబోతుంది. మీ ప్రేమలో ఆనందం పొందుతారు. మీ జీవిత భాగస్వామికి మీకు మధ్య ఉన్న అపార్థాలు దూరమవుతాయి. మీ మధ్య ప్రేమ పెరుగుతుంది, ఆనందం పెరుగుతుంది. అపార్థాలు దూరమై కొత్త విషయాలకు శ్రీకారం చుడతారు. మీ ఇద్దరూ కలిసి పనిచేయడం కారణంగా ఆర్థికంగా బలంగా నిలబడగలుగుతారు. కాబట్టి ఈ సమయంలో మేషరాశి వారు ప్రేమ జీవితం గురించి ఆలోచించక్కర్లేదు. ప్రేమించుకుని వివాహం చేసుకోవాలి అనుకుంటున్న వారికి కూడా ఇది సరైన సమయం కాకుంటే కుటుంబాన్ని ఒప్పించుకునే విషయంలో తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ సమయంలో కుటుంబ జీవిత ప్రకారం అపార్థాలు ఉన్నాయి. కాబట్టి ప్రేమ విషయంలో జాగ్రత్త తీసుకుంటూ మలుపులు తిప్పుకుంటూ ముందుకు వెళ్ళండి. వీరి యొక్క ఆరోగ్య స్థితి ఇవన్నీ చూసే కన్నా ముందు అసలు ఏ రెండు పనులు మేషరాశి వారు చేయకూడదు అనేది చూసినట్లయితే నిజానికి మేషరాశి వారు ఎంత తెలివితేటలు అయితే కలిగి ఉంటారో కొన్ని కొన్ని విషయాల్లో అంతే తెలివి లేకుండా ఆలోచిస్తారు. ఇలా చెప్పినందుకు మేషరాశి వారికి కోపం రావచ్చు. కానీ ఇప్పుడు చెప్పబోయే లక్షణాలు ఖచ్చితంగా మేషరాశి వారికి ఉండే ఉంటాయి. ఆ లక్షణాలు ఏమిటి అంటే ఈ రాశి వారు ఏ పనైనా కూడా సకాలంలో పూర్తి చేయగలుగుతారు. కానీ కొన్ని కొన్ని విషయాల్లో మాత్రం చాలా బద్ధకం చూపిస్తూ ఉంటారు. ఆ బద్ధకం కారణంగానే వీరు చాలా వరకు మిశ్రమ ఫలితాలు అనేవి.
ఎదుర్కొంటారు. నిజానికి వీరు చేయవలసిన పనులు వేరే వారికి అప్పగించి వారిని చెయ్యమని ఎక్కువగా అడుగుతూ ఉంటారు. అలా చేయడం వల్ల మీకు నష్టం తప్ప లాభం ఉండదు. దీని కారణంగా మీకు రావాల్సినటువంటి అదృష్టం వారికి వెళ్ళిపోతుంది. నిజానికి మేషరాశి వారు చాలా తెలివితేటలు కలిగి ఉన్న వ్యక్తులే. కాకుంటే కొన్ని కొన్ని విషయాల్లో ఇలా వేరుగా ఆలోచిస్తూ ఉంటారు. మీరు కొంచెం బద్ధకాన్ని వారి యొక్క పనుల్లో చూపిస్తూ ఉంటారు. మీరు ఏదైనా పని చేయాలి అనుకున్నప్పుడు వేరే వారు వచ్చినా మీ పనుల్లో మీకు హెల్ప్ చేస్తారు. మేమే చేశాం అంటూ ఆ పనిని వారికి అప్పగిస్తారు. దీని కారణంగా మీరు చాలా నష్టపోతారు. ఈ పని మాత్రం చెయ్యకండి. మీరు బద్ధకాన్ని వదిలిపెట్టేయండి, మీకు అదృష్టం వస్తుంది. అంటే ఆ అదృష్టాన్ని వేరే వాళ్ళకి ఇచ్చేస్తున్నారని అర్థం. ఇలా చేయడం వల్ల ఆ శివుని యొక్క అనుగ్రహం అయితే మీరు పొందలేరు. ఇక రెండవది, డబ్బు ప్రకారంగా జాగ్రత్తగా ఉండండి. ముందు చెప్పినట్లుగా మేషరాశి వారు ఎక్కువ ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. దీని కారణంగా ఈ రాశి వారికి ఎల్లప్పుడూ డబ్బు వీరి దగ్గర ఉండదు. ఏ దేవుని యొక్క అనుగ్రహం ఉన్నా కూడా మన చేతుల్లో చాలా వరకు మన జీవితం ఆధారపడి ఉంటుంది. ఆ శివుని యొక్క అనుగ్రహం మీపై ఉన్నప్పటికీ మీరు ఇలా ఖర్చు చేయడం కారణంగా లేదా ప్రతి విషయంలోనూ బద్ధకం చూపడం కారణంగా చాలా వరకు మీకు కష్టాలు తప్పేటువంటి ఫలితాలు కూడా ఉండవు. ఎప్పుడూ కూడా మన పని మనం చేసుకుంటూ మన జాగ్రత్తల్లో మనం ఉంటే ఆ శివుని యొక్క అనుగ్రహం పొందగలము. కాబట్టి ఈ రెండు విషయాల్లోనూ జాగ్రత్త తీసుకోండి. ఇక ఆరోగ్య ఫలితాలు విషయానికి వచ్చినట్లయితే ఆరోగ్యానికి సంబంధించిన చాలా వరకు మెరుగైన ఫలితాలు కనిపించినప్పటికీ ఆరోగ్యంపై కాన్సన్ట్రేషన్ చేయండి. ఏ చిన్న సమస్య వచ్చినా వదిలేయడం మంచిది కాదు. మేషరాశివారు డబ్బుపై కాన్సన్ట్రేషన్ చేసినంత ఆరోగ్యంపై చెయ్యరు. దీని కారణంగానే ఎక్కువగా అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటారు. కాబట్టి జాగ్రత్త తీసుకోండి. చూశారు కదా, మేషరాశి వారు ఏ రెండు పనులు చేయకూడదు అనేది, ఈ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.